ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
సండే జాబ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదంటే ఏ అవసరాలున్నా, లేకపోతే ఎవరినన్నా కలవాలన్నా చేయాలన్నా జనరల్లీ అన్నీ కూడా మనం సండే రోజే ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. అందులో భాగంగానే ఒక కుటుంబం కూడా అట్లనే అవుట్స్కర్ట్స్లో ఉన్నటువంటి ఒక ప్లేస్కి వెళ్ళిండ్రు. కీసరకి దగ్గరలో వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళి సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్తున్నటువంటి టైంలో జరిగినటువంటి ఘటన అనుకోవచ్చు. పాపం అత్యంత బాధాకరం. ఎందుకంటే వాళ్ళ రిలేటివ్స్ కూడా దగ్గరలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గర బస్ స్టాప్ ఉంది. అంటే కీసరకు దగ్గరలో పెట్రోల్ బంక్ దగ్గరలో ఒక బస్ స్టాప్ ఉండడంతో వాళ్ళు అక్కడ డ్రాప్ చేసి వాళ్ళ ఇంటికి అబ్దుల్లాపూర్ మెట్కి వెళ్దామన్నటువంటి టైంలో జరుగుతున్నటువంటి ఘటన అని చెప్పొచ్చు. యాక్చువల్లీ వీళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్దామన్నటువంటి టైంలో రోడ్డు దగ్గర నిల్చున్నటువంటి వాళ్ళ మీదికి అత్యంత వేగంగా, ర్యాష్గా, చాలా స్పీడ్గా ఒక లారీ వాళ్ళ కుటుంబం మీదికి దూసుకొచ్చింది. వాళ్ళ పేరు వచ్చేసి శ్రీనివాస్, అట్లాగే వాళ్ళ వైఫ్ పేరు వచ్చేసి లక్ష్మి, అట్లాగే వాళ్ళిద్దరు పిల్లలు కూడా వాళ్ళతో పాటు ఉన్నారు. సో ఆ టైంలో మరి ఇది శివారు ప్రాంతం మనకు తెలుసు. శివారు ప్రాంతంలో ఈ లారీస్కి అడ్డు అదుపు లేకుండా పోయింది. అందులో భాగంగానే ఈ యాక్సిడెంట్ కూడా జరిగినట్టుగా చెప్తున్నారు పోలీసులు అయితే. కానీ ఎంత ర్యాష్గా డ్రైవ్ చేశాడంటే లారీ ఏకంగా వాళ్ళ ఫ్యామిలీ మీదికే దూసుకొచ్చినటువంటి పరిస్థితి. స్పాట్లో పాపం ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి చనిపోయాడు. అండ్ లక్ష్మి వాళ్ళ భార్యకైతే తీవ్ర గాయాలైనాయి. అండ్ వీళ్ళిద్దరు పిల్లలు వాళ్ళతో పాటే ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరు కొంత గాయాలై బయటపడినటువంటి పరిస్థితి. కానీ ఈ లక్ష్మి అనే ఆమె మాత్రం పూర్తిగా తీవ్రంగా గాయాల పాలైనటువంటి సిచ్యువేషన్. ఆమెని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే తరలించారు. అండ్ వాళ్ళిద్దరు పిల్లల్ని కూడా హాస్పిటల్లో జాయిన్ చేసిన పరిస్థితి. కానీ ఈ ముగ్గురికి కూడా అక్కడ వాళ్ళ హస్బెండ్ చనిపోయాడని తెలియదు, వాళ్ళ ఫాదర్ చనిపోయారని పిల్లలకు కూడా తెలీదు. అత్యంత ఘోరమైనటువంటి సంఘటన అని కూడా చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో రోడ్ యాక్సిడెంట్స్ చాలా భయంకరంగా పెరిగిపోతున్నాయి అనే ఉదాహరణ కూడా ఈ ఇన్సిడెంట్ అని కూడా చెప్పొచ్చు. శివారు ప్రాంతాల్లో అయితే పూర్తిగా ఈ లారీలు కావచ్చు, పూర్తిగా అడ్డు అదుపు లేకుండా భయంకరంగా అతి స్పీడ్గా వెళ్తున్నటువంటి పరిస్థితి. స్థానికులు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా, పోలీసులు ఎన్నిసార్లు హెచ్చరించినా, ఎన్ని చలాన్లు వేసినా వీళ్ళ స్పీడ్కి అడ్డు అదుపు లేకుండా పోతోంది అనేటువంటి మాట స్వయంగా పోలీసులే చెప్తున్నారు. కానీ పాపం ఒక కుటుంబం జస్ట్ సండే రోజు వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళి వచ్చే క్రమంలో ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. సో ఒకతనైతే చనిపోయాడు స్పాట్లో. అతని డెడ్ బాడీని అయితే ఉస్మానియా హాస్పిటల్కి అయితే తరలించారు. వాళ్ళ భార్య పరిస్థితి క్రిటికల్గా ఉన్నట్టు చెప్తున్నారు. లక్ష్మి ఆమె పేరు వచ్చేసి, అండ్ వాళ్ళ పిల్లలు కూడా ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీనిపైన పోలీసులు అయితే అక్కడ ఏం జరిగింది, ఎవరి మిస్టేక్ ఏంటి అనేది కూడా, ఈ లారీ ఎటు నుంచి ఎటు వెళ్తోంది అండ్ ఎంత స్పీడ్లో ఉంది, ఈ లారీ డ్రైవర్ ఇప్పటికైతే పరారీలో ఉన్నట్టు చెప్తున్నారు. ఒక్కసారి యాక్సిడెంట్ చేసిన తర్వాత లారీ డ్రైవర్ పూర్తిగా ఎస్కేప్ అన్నమాట. ఆ లారీ నంబర్ని ట్రేస్ చేస్తూ అట్లాగే సీసీ కెమెరాలో పూర్తి స్థాయిలో ఎక్కడి నుంచి ఎటు వెళ్తోంది ఈ లారీ అండ్ ఆ కుటుంబ సభ్యులు ఎక్కడ ఉన్నారు, ఎంత స్పీడ్లో వచ్చి ఢీకొట్టాడు, ఈ అంత ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నారు. ఈ లారీ ఓనర్ ఎవరు, ఈ డ్రైవింగ్ చేస్తున్న అతనే ఓనరా, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అయితే పోలీసులు కలెక్ట్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఇప్పుడు ఈ ఫ్యామిలీ మెంబర్స్, ఛిద్రమైనటువంటి ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన రిలేటివ్స్ మాత్రం ఒకటే డిమాండ్ చేస్తున్నారు, అన్యాయంగా ఈ ఫ్యామిలీని పూర్తిగా ఏమంటారు ఛిద్రం చేసిన పరిస్థితి కాబట్టి ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ న్యాయం చేయాలి. అట్లాగే ఎవరైతే ఈ లారీ డ్రైవ్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అట్లాగే ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి అన్నటువంటి డిమాండ్ అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో దీంతో అటు ఇటుగా పూర్తిగా ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయిన పరిస్థితి కనిపించింది. ఎందుకంటే రోడ్డుకి అతి సమీపంగా జరగడం, అట్లాగే ఈ లారీ పూర్తి స్థాయిలో వాళ్ళ మీదకి దూసుకు వెళ్లడంతో ఒక్కసారిగా అక్కడ ఆ రోడ్డంతా కూడా రక్తసిక్తం అయిపోయిన పరిస్థితి కనిపించింది. దీంతో గట్టి గట్టిగా అరుపులు వినిపించాయి. ఆ తర్వాత ప్రత్యక్ష సాక్షులు చూసిన వాళ్ళు కూడా ఈ లారీ చాలా ర్యాష్గా డ్రైవ్ చేసినట్టుగా కూడా ప్రత్యక్షంగా చెప్పినటువంటి పరిస్థితి. వాళ్ళే దగ్గరుండి ఈ అంబులెన్స్కి కానీ పోలీసులకు కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. కానీ ఇట్లాంటి ఘటనలు తరచుగా జరుగుతున్నాయి హైవేల మీద, ఎస్పెషల్లీ ఇట్లాంటి ఘటనలు అయితే జరుగుతున్నాయి. సో కఠినంగా ఇంకా నిబంధనలు కఠినతరిగా చేయాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది అన్నటువంటి మాట చెప్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.